మీకు అభివందనం, పాదాభివందనం.
సౌండ్ వెహికల్ ముందు మూవ్, NH1 ముందు మూవ్ అవ్వాలి. NH1 ముందుకెళ్ళాలి.
అమ్మా, కదలాలి, టైం లేదు, కదలాలి, టైం లేదు.
ఎదర గ్యాప్ ఉంది. NH1 ముందుకెళ్ళి, వెహికల్ ముందుకెళ్ళి, సౌండ్ వెహికల్ వెళ్ళు. NH1 ముందుకెళ్ళాలి, స్పీడ్ అప్ చేయాలి.
మీ అభిమానానికి వందనం. దయచేసి కారు అడ్డు లేవండి, కారుకు అడ్డు లేవండి,
Sound vehicle move, NH1 vehicle ముందుకెళ్ళాలి.
కారుకు అడ్డు లేవాలి, కారుకు అడ్డు లేవాలి, కారుకు అడ్డు లేవాలి.
Sound vehicle slow slow, sound vehicle slow,
Time అయిపోతుంది బహిరంగ సభకు, ప్లీజ్.
సౌండ్ వెహికల్ స్లోగా వెళ్ళు.
10 గంటలకి మూసివేయాలి ఇది.
సార్ వెహికల్ చూసుకో.
మీరు అడ్డు లెగవాలి. తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, తెలుగు ప్రేమకి పాదాభివందనం.
సహనం కల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం
చూడండి సార్, అటు సైడ్ ఒక్కసారి సారా షాప్ లో చూడండి ఒకసారి రైట్ సైడ్. తెలుగు మహిళలు ఎంత బహిరంగంగా వచ్చి అభిమానం చూపిస్తున్నారు. అమ్మా మీకు వందనం, మీ అభిమానానికి వందనం.
సౌండ్ వెహికల్ స్లో, ఆగు, మూవ్, స్లోగా మూవ్ అవుతాడు. మూవ్ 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 చేయి, మూవ్ చేయి, స్పీడ్గా మూవ్ చేయి,
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, మిలమిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలను తడిసిన నెత్తుల తిలకం దిద్దా ఎవడొస్తడ రండిర ఇక మేమస్సలు తగ్గం. మీ రౌడిజానికి
స్పీడ్గా మూవ్ చేయి, స్పీడ్గా వెళ్ళు, స్పీడ్గా వెళ్ళు, మూవ్ చేయి, మూవ్ చేయి, స్పీడ్గా వెళ్ళు,
హైదరాబాద్ మహానగర నిర్మాత, మన అందరి అభిమాన నాయకులు
ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు ఘన స్వాగతం.
మూవ్ మూవ్, స్పీడ్గా వెళ్ళాలి.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ తీర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే కులగచ్చి కొడుకులా.
మీ అభిమానం మరువలేనిది.
కాన్వాయ్ వెహికల్స్ ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, టైం లేదు, టైం లేదు, సభకి టైం లేదు, ప్లీజ్.
జామర్ ముందుకెళ్ళాలి. వెహికల్ ఆగిపోయింది సార్, ఒక్క నిమిషం. వెహికల్ ఆగిపోయింది, ఎదర వెహికల్ ఆగిపోయింది, ఒక్క నిమిషం.
మహిళలు పక్కకు జరగాలమ్మా, మహిళలు పక్కకు జరగాలి.
మో సౌండ్ వేనా వెహికల్ తప్పించుకుని వెళ్ళిపో, ముందుకెళ్ళిపోండి.
హారతులకి టైం లేదు, ప్లీజ్, హారతులకి టైం లేదు, అర్థం చేసుకోవాలి please.
మో మో స్పీడ్గా మూవ్ చేయి, మూవ్ చేయి. NH1 ముందుకెళ్ళాలి. NH1 speed up చేయి.
తొక్కుతారు మీరు, పక్కకు వెళ్ళండి, టైం లేదు, టైం లేదు.
రైతు కన్నీళ్ళ తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలవరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము, నీ దొంగ పాలన ఎద పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. దుమ్ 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 దుమ్
సౌండ్ వెహికల్ ఆగు, సౌండ్ వెహికల్ ఆగు, ఆగు. నువ్వు స్లో అవ్వు, సౌండ్ వెహికల్ స్లో అవ్వు. కాన్వాయ్ వెహికల్స్ ముందుకెళ్ళాలి, కాన్వాయ్ వెహికల్స్ ముందుకెళ్ళాలి, కాన్వాయ్ వెహికల్స్ ముందుకెళ్ళాలి. లోకల్ వెహికల్స్ ముందుకెళ్ళాలండి. లోకల్ వెహికల్స్ ఆగొద్దు, ముందుకెళ్ళాలి. లోకల్ ఉన్న వెహికల్స్ అన్ని ముందుకెళ్ళిపోవాలి.
ఈ ప్రజాభిమానం నభూతో న భవిష్యత్. 40 సంవత్సరాల నిస్వార్థ ప్రజా జన నీరాజనం. అమ్మ ముందుకెళ్ళాలి, టైం లేదు, బహిరంగ సభకు టైం లేదు. అక్కడ లక్షలాది మంది వెయిట్ చేస్తున్నారు, బాబు గారి ప్రసంగం కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. మీరు పక్కకు వెళ్ళాలి.
కాన్వాయ్ వెహికల్ అడ్డు రావద్దు, పక్క తప్పుకోండి ప్లీజ్. కాన్వాయ్ వెహికల్స్ ముందుకెళ్ళనివ్వండి.
తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, తెలుగు ప్రేమకి పాదాభివందనం. ముందుకు జరగాలి బ్రదర్, ప్లీజ్, టైం అయిపోతుంది. డీజే వాళ్ళు ముందుకెళ్ళాలి ప్లీజ్,
కాన్వాయ్ వెహికల్స్ ముందుకెళ్ళాలి.
ప్లీజ్ ముందుకెళ్ళాలి, టైం లేదు.
సౌండ్ వెహికల్ కన్నా ముందున్న వెహికల్స్ ముందుకెళ్ళాలి.
సౌండ్ వెహికల్ కన్నా ముందున్న వెహికల్స్ ముందుకెళ్ళాలి ప్లీజ్. తమ్ముడు సౌండ్ వెహికల్ ఎక్కొద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి.
బాబు ఇంకా 1 అవరే ఉంది, 10 గంటలకల్లా ఇది క్లోజ్ చేయాలి. మీరు ముందుకు కదలాలి. బహిరంగ సభలో కనీసం ఒక అర్ధ గంట అన్నా మాట్లాడాలి.
మో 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 మో
కదలాలి. గుంటూరు కారం పసుపు మమకారం కలిసి ఈరోజు గుంటూరు తడిసి ముద్దయింది.
సౌండ్ వెహికల్ అడ్డు రావద్దు, సౌండ్ వెహికల్ అడ్డు రావద్దు, పక్కకుండండి. సౌండ్ వెహికల్ అడ్డు రావద్దు, పక్కకుండండి.
జన సైనికులకు వందనం,
సౌండ్ వెహికల్ కి సైడ్ ఇవ్వండి, సౌండ్ వెహికల్ కి సైడ్ ఇవ్వండి,
కమల దళాలకు అభివందనం.
సౌండ్ వెహికల్ కి సైడ్ ఇవ్వండి.
మా జన సైనికులకు కమల దళాలకు వందనం, అభివందనం.
Slow slow, sound van slow, sound van slow.
దయచేసి కదలాలి, కదలాలి, ప్లీజ్ కదలాలి బాబు, కదలాలి. టైం లేదు, టైం లేదు, పక్కన
ఏయ్ తమ్ముడు సైడ్, సౌండ్ వెహికల్ దిగాలి, సౌండ్ వెహికల్ ఎక్కద్దు ఎవరు.
పక్కన జరగాల, టైం లేదు,
మో మో సౌండ్ వ్యాన్ మో, స్పీడ్ అప్ చేయి.
పక్కకి జరగాలి, టైం లేదు బ్రదర్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి.
సౌండ్ వ్యాన్ మూవ్ చేయి, మూవ్ చేయి.
పక్కకి జరగాలి,
మో మో సౌండ్ వ్యాన్ మో,
పక్కకి జరగాలి,
మూవ్ చేయి, మూవ్ చేయి.
పక్కకి వెళ్ళండి.
సౌండ్ వెహికల్ కి సైడ్ ఇవ్వండి.
కారు దొక్కుతుంది,
అది గడ్డం గీసుకోలేడు, నువ్వు గీసుకోగలవు, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
పక్కకి జరగాలి. మీరు పక్కన జరగాల, పక్కన జరగండి, పోయండి, టైం లేదు.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే
సెక్యూరిటీ పక్కన బ్రదర్, ఏ పోనీ, తొందరగా పోనీ. కారు ఫాస్ట్గా వెళ్ళాలి, కారు ఫాస్ట్గా వెళ్ళాలి బాబు. మీరు పక్కా జరగాలి. అర్థమైంది నాని గారు అభిమానులు, పక్కకి వెళ్ళాలి, పక్కకి వెళ్ళ నువ్వు. టైం లేదంటే అర్థం కాదా? పక్క జరగాలి, పక్క జరగండి అమ్మా ప్లీజ్.
పక్కకి జరగండి బాబు, పక్కా జరగండి. తాడు పెట్టి లాగేయండి, తాడు పెట్టి లాగేయండి. టైం లేదు, జరగాలి. స్లోగెల్లో స్లోగెల్లో స్లోగెల్లో.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. కోరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. కోరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి మా చంద్రన్న. ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి మా చంద్రన్న.
తమ్ముళ్ళు, నా కలలన్నీ దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేశాడు. అది నా బాధ. తెలివితేటలంటే ఒక విషయం చూడండి, నా తెలివితేటలు ఒక నమ్మకం మీద ఒక పిలిపిచ్చాను. హైదరాబాద్ నగరంలో నాకు గవర్నమెంట్ భూములు వచ్చాయి. ఆ భూములు ఉపయోగించి ఎక్కడికక్కడ నిర్మాణాలు ప్రారంభించాను, రోడ్లు ప్రారంభించాం, కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా విలువైన భూమి. అందుకే నేను ఒక వినూత్నమైన ఆలోచన చేశాను. ఆ ఆలోచనే ల్యాండ్ పూలింగ్. అంటే రైతుల్ని రాజధాని నిర్మాణంలో భాగస్వాములు చేస్తే ఒక్క రూపాయి ఖర్చు ఉండదని ఒక పిలిపిస్తే అమరావతి రైతులు 29,000 మంది 35,000 ఎకరాలు ఒక్క పైసా పెట్టుబడి లేకుండా రాజధాని ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి చేసిన తర్వాత.